మొన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అని చెప్పడం జరిగింది. దానిపైన సాక్షిలో ఒక డిబేట్ రన్ చేస్తూ ఆ డిబేట్లో వైసీపీకి సంబంధించిన ఒక అనలిస్టు, జర్నలిస్ట్ అని చెప్పుకునే కృష్ణంరాజు అనే వ్యక్తి ఇది అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి,
ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని ఆంధ్రప్రదేశ్ అనేది, సారీ, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ
అదేవిధంగా ఆడవాళ్ళను కించపరుస్తూ అమరావతి, అదే కృష్ణా గుంటూరు జిల్లా నుండి మహిళల్ని అవమానపరుస్తూ అతను మాట్లాడడం జరిగింది. అయ్యా కృష్ణంరాజు, నీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా? ఈ రోజు నువ్వు చెప్తూ ఉన్నావు వీళ్ళు ఇక్కడ అక్కడ అని చెప్పి. ఈ రోజు అదే రీజన్ లో జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఉన్నారు. అదేవిధంగా ఎంతో మంది మంత్రులు వాళ్ళంతా కూడా అక్కడే నివసిస్తూ ఉన్నారు. వాళ్ళను ఉద్దేశించన్నావా నువ్వు ఈ మాటలు? నేడు సాక్షి డిబేట్ లో కూర్చొని అమరావతి రైతులను అవమానిస్తూ ఉన్నారు. మీ బుద్ధే ఇంత మారదా? ఎప్పుడు మహిళల గురించి తప్పుగా మాట్లాడడం, వాళ్ళ క్యారెక్టర్ల గురించి తప్పుగా బ్యాడ్ చేసి మాట్లాడడమేనా మీకు తెలిసింది? ఎప్పుడు మారతారయ్యా? అమ్మా భారతమ్మ, నువ్వు కూడా ఒక మహిళవి. నీ తోటి మహిళల గురించి ఈ రోజు నీ ఛానల్లో ఒక డిబేట్ లో పెట్టి ఈ విధంగా అంటే అక్కడ ఎవరైతే మోడరేటర్ ఉన్నారో అతను కేఎస్ఆర్ అని అతను ఎకిల్ నవ్వులు నవ్వుతున్నాడు. ఏంటమ్మా ఇదేనా మీరు నేర్పించిన సంస్కారం? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు? మీ భార్య నడిపే ఛానల్లో మీరు ఒకప్పుడు స్థాపించి ఇది విలువలతో కూడుకున్నది ఛానల్ అని చెప్పారు. ఆడవాళ్ళని కించపరచడమేనా మీ విలువలు? సమాధానం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాష్ట్ర ప్రజల మొత్తానికి, ఈ రోజు అతనేదో ఒక అమరావతి రైతులకు సంబంధించిన వాళ్ళు, అమరావతి ప్రాంతానికి సంబంధించిన మహిళలను కాదు, తెలుగు రాష్ట్రాల నుండి ప్రతి ఒక్క మహిళను అవమానించినట్టు గుర్తుపెట్టుకోండి.